Hi hello welcome to my channel Devansi vlogs. ఇక్కడ టీ అయితే పెట్టేసాను ఉదయాన్నే. మా హస్బెండ్ టీ చేసి ఇచ్చేస్తే తాగేసి డ్యూటీకి వెళ్ళిపోతాడు అనమాట. తర్వాత నేను వేడి పెట్టుకున్నాను టీ తాగుదాము అనేసి. ఇంకప్పటికే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసి టీ అనేది వేడి పెట్టుకుంటున్నాను. టీ తాగేసి ఇంకా వంట అనేది స్టార్ట్ చేయాలి. ఇంక ఈరోజు మార్నింగ్ కూడా దోశనే వేసేస్తున్నాను అనమాట. ఇంకా ముందు రోజు నైట్ పెరుగు తోడు పెట్టేసి అన్నీ రెడీగా పెట్టేసుకుంటాను. ఇంకా ముందు రోజు చట్నీ చేశానని చెప్పాను కదా ముందు వ్లాగ్లో, చట్నీ కూడా కొంచెం మిగిలిందనమాట. ఇంక ఇది పాలు అయితే తీసి పక్కన పెట్టేశాను, కానీ టీ వరకు తీసి మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఇంకా పిల్లలు ఎవ్వరు ఉదయాన్నే పాలు అనేవి తాగారనమాట. ఇక్కడ బాటిల్ వచ్చేసి వేడి నీళ్ళ కాంచి బాటిలో పోస్తూ ఉంటాను అప్పుడప్పుడు, పిల్లలకు జలుబు కానీ జ్వరం కానీ వచ్చినప్పుడు. ఇంకా బాటిల్ అనేది కడిగి పెట్టేశాను అనమాట. ఇంకా పిల్లలు సాయంత్రం కూడా అది అడిగితేనే బలవంతం పెడితేనే తాగుతూ ఉన్నారు, లేదంటే లేదు. పెరుగు అయితే మాత్రం బాగా తింటున్నారు అనమాట ఈ మధ్య పెరగన్నము. ఇంకా చూడండి ఎప్పటిలాగా ఇల్లంతా ఇలా ఉందన్నమాట. ఇంకా అప్పటికే పనులన్నీ కంప్లీట్ చేసేసాను. ఇంకా ముందు రోజు హ్యాండ్ వాష్ చేశాను అనమాట. ఈ యూనిఫామ్స్ అన్నీ హ్యాండ్ వాష్ చేశాను. ఇంక యూనిఫామ్స్ అప్పుడప్పుడు టైం లేనప్పుడు ఓన్లీ కలర్ ఒకటి వాషింగ్ మిషన్లో వేస్తాను, బయట మాత్రం ఎప్పుడైనా సరే చేతోనే ఉతికేస్తాను అనమాట. ఇంక ఇదిగోండి టీ అయితే పెట్టేసుకున్నాను, టీ తాగుదాము అనేసి ప్రశాంతంగా కూర్చొని ఫస్ట్ టీ తాగుతున్నాను అనమాట. టీ తాగిన తర్వాత బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ చేయాలి. ఇంకా దోశ అన్నాను కదా, సింపుల్గానే అయిపోతుంది అనమాట. ఓన్లీ చట్నీ ఒకటే. ఇంకా ఇంకా ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా eggdosa వేద్దాం అనుకుంటున్నాను. ఓన్లీ చట్నీ ఒకటే చేసేస్తాను అనమాట. ఇంకా స్నానం చేసి టీ తాగిన తర్వాత పూజ చేసేసి దీ ఇంకా తర్వాత దోశ అనేది వేసేస్తాను. ఇంకా మళ్ళీ దోశ వేసిన తర్వాత ఇంకా ఎగ్గు ఉంటుంది కదా, తర్వాత పూజ చేయలేను కాబట్టి ముందుగానే పనులన్నీ చేసేస్తాను అనమాట. తర్వాత ఇంకా పూజ అయిపోయిన వెంటనే వీళ్ళకి దోశ వేసి ఇచ్చేస్తాను. పూజ చేసుకుంటేనే చట్నీ పెట్టేశాను అనమాట. చట్నీ అయ్యేలోపు పూజ కూడా అయిపోయింది. ఇంకా టీ తాగిన తర్వాత ఇక్కడ దోశ వేయడం స్టార్ట్ చేసేసాను. ఇంకా చూడండి దోశలు అయితే బాగా వస్తాయి. దోశ కూడా ఈ పెనం పైన వేస్తుంటే టేస్ట్ చాలా బాగున్నాయి అన్నమాట. కాకపోతే నాకెందుకు eggdosa అస్సలు నచ్చదు. ఈ మధ్య ఆమ్లెట్ కూడా అసలు నచ్చట్లేదు అనమాట. ఇంకా పిల్లలకి మా ఆయనకి నలుగురికి వేసి ఇచ్చాను, కానీ తలా ఒక్కొక్క eggdosa వేసి ఇచ్చేసి ఒకటి ప్లెయిన్ దోశ వేసాను అనమాట. ఇంకంతే, నేను అస్సలు ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం తినలేదు. ఈరోజు ఎందుకో నిన్న నైట్ నుంచి కొంచెం అన్ఈజీగా ఉండిందనమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయేసరికి ఫుల్ ఇంకా నా పని అయిపోయింది అన్నట్టు అనిపించింది. ఫుల్ హెడేక్ ఉన్నట్టుండి, బాడీ పెయిన్స్ ఫుల్ ఉండే, అస్సలు చేత కాలేదు. అయినా ఓపిక తెచ్చుకొని మరీ సాయంత్రం పనులు చేశాను. ఇంక ఇదిగోండి మధ్యాహ్నంకి వచ్చేసి ఇక్కడ అన్నం పప్పు చేసి బీన్స్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఉడకబెట్టేసుకొని కొంచెం ఇంకా తర్వాత బాండిలో ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి ఇంకా బీన్స్ అనేది ఉడకబెట్టుకుని వేసేసి బాగా ఫ్రై చేసుకుని ఎల్లిపాయ పొడి వేసుకోవాలి అంతే. ఇంకా ఇంకెక్కడ పనులు అక్కడే ఉన్నాయన్నమాట. ఇంకైనా కూడా ఎన్నున్నా ఉదయాన్నే పూజ అన్నీ అయిపోయాయి మామూలు ఇవన్నీ, ఇంకా పెండింగ్ మాత్రం ఉండవు. ఇదిగోండి పప్పు చేశాను, అన్నం చేసి నేను తినేసాను అనమాట. అప్పటికే లెవెన్ థర్టీకి అంతా తినేసాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు అన్నాను కదా. eggdosa నాకు అస్సలు నచ్చదు, ప్లెయిన్ దోశ అస్సలే తినాలి అనిపించదు. ఇంకా ఆకలి కూడా పెద్దగా అనిపించలేదు, కొంచెం అనీజీగా ఉండింది ఎందుకో ఏమో మరి. కొంచెం స్టమక్ అప్సెట్గా ఉండడము, ఇంకా బాడీ పెయిన్స్ ఫుల్ అనమాట. ఈవినింగ్ అయ్యేసరికి చెప్పాను కదా తలనొప్పి విపరీతంగా, ఇంకా బాడీ పెయిన్స్ కూడా చాలా ఎక్కువ అయ్యాయి అనమాట సాయంత్రం అయ్యేసరికి. ఇంక ఇదిగోండి పిల్లలు ఇక్కడ వచ్చేసి మధ్యాహ్నం ఇంటికి వచ్చేసారు తినడానికి. చిన్నోడు తినేసాడు, పెద్దోడు పాప ఇంకా తింటూనే ఉన్నారు. పాప మాత్రం నిదానంగా తింటుంది అనమాట తను. ఇంకా ఫీవర్ వచ్చినప్పటి నుంచి ఫుడ్ చాలా వరకు తగ్గించేసింది. పెరగన్నం కలుపుకుంది కానీ ఉప్పు వేసాను, తనకు ఉప్పు సరిపోలేదంట. కొంచెం ఉప్పు వేయి మమ్మీ అంటే కొంచెం ఉప్పు వేసాను అనమాట. ఇంకా పిల్లలు తిని స్కూల్ వెళ్ళిపోతారు. ఇంకా సామాన్లు ఏం కడగలేదనమాట. చెప్ ఇంకా అన్నీ అలానే పెట్టేసి సాయంత్రం టీ టైంలో కడిగేసాను అనమాట. టీ పెట్టేసి సామాన్లన్నీ కడిగేసుకున్నాను. ఇంకా పిల్లలు తినే వెంటనే ఇంక అన్నీ తీసి పెట్టేసి కొద్దిసేపు పడుకుంటాను అనమాట. పడుకున్నా కూడా ఎందుకో నిద్ర రావట్లేదు, బలవంతంగా నిద్ర పోవాల్సి వస్తుందన్నమాట. నైట్ సరిగా నిద్ర రాలేదు. అయినా సరే మధ్యాహ్నం అన్నా పడుకుందామంటే మధ్యాహ్నం కూడా ఫుల్ నిద్ర పోలేదన్నమాట. ఇంకా చూడండి సాయంత్రం అయిన వెంటనే ఇంకా టీ అయితే పెట్టేసుకొని తాగేసి తర్వాత సామాన్లు కడిగాను. ఇంకా పిల్లలు వస్తారనంగా ఈ పనులన్నీ కంప్లీట్ చేసేసాను అనమాట. పాలు అనేది వేడి పెట్టాను, పిల్లలు వచ్చిన వెంటనే పాలు తాగుతారు అనేసి ఇంకా సామాన్లు అన్నీ తీసి వేటి ప్లేస్లో సర్దేసుకుంటా ఉన్నాను అనమాట. ఇక్కడ ఎన్ని ఉన్నా ఎలా ఉన్నా ఇంట్లో పనులు మాత్రం చేసుకోక తప్పదు కదా, మామూలే. ఇంక ఇప్పుడు పెయిన్స్ అనేవి కొంచెం కొంచెం స్టార్ట్ అయ్యాయి. అయినా కూడా ఓపిక తెచ్చుకొని మరి ఇంకా నేను దోశ పిండి ఉంది, చట్నీ ఉంది, దోశ వేసిస్తాను అంటే చిన్నోడు వచ్చేసి వద్దు మమ్మీ పప్పు బాగుంది, నేను పప్పు చపాతీ తింటాను అంటే సరేలే అనేసి ఇంకా చపాతీ చేద్దామని పిండి అయితే కలిపేసాను అనమాట. ఇంకా అలానే చపాతీ చేశాను, పిల్లలు పెట్టేశాను అనమాట. ఇంకా ఫుల్ పెయిన్స్ ఎక్కువైపోయాయి. ఇంకా అన్నీ అన్నీ హాల్లో పెట్టేసి తినాలని కూర్చున్నాను. చపాతీ చేసిన తర్వాత ఇంకా సగం చపాతీ కూడా తినలేదు, ఇంక ఎక్కువ అయిపోయింది, పెయిన్స్ ఎక్కువ అయ్యి వామిటింగ్స్ లాగుంది, ఇంకా వామిటింగ్ వచ్చినట్టుంది, రావట్లేదు అనమాట. ఇంకా పిల్లల వరకు అయితే పెట్టేసి తిన్నవి కూడా తీయలేదనమాట, అన్నీ హాల్లో పెట్టేసి పోయి పడుకున్నాను. ఇంక ఇక్కడ సాయంత్రం అయిందని చెప్పాను, సామాన్లన్నీ కడిగేసాను. అలా పిల్లలు వచ్చేసారనమాట. ఇంకా పిల్లలు పాలు అనేది ఇచ్చేస్తా ఉన్నాను. ఎందుకంటే మధ్యాహ్నం చేసినది ఫ్రై అనమాట, ఇది బీన్స్ ఫ్రై. ఇంకా చపాతీ చేయాలని చెప్పాను కదా, ఈ ఫ్రై ఉండింది, పప్పు ఉందని చపాతీ చేశాను. కానీ పిల్లలు పప్పుతోనే బాగా తిన్నారనమాట, బీన్స్ అస్సలు తినలేదు. ఇంక ఇదిగోండి అన్నీ తీసి ఎత్తి పెట్టేసిన తర్వాత ఇప్పుడు ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా ఓపిక తెచ్చుకొని మరీ చపాతీ చేసి పిల్లలు పెట్టేసి చెప్పాను కదా పెయిన్స్ అని. ఇంకా మా ఆయనకు ఫోన్ చేశాను, డ్యూటీకి వెళ్ళారనమాట. తనకు చెప్పాలని ఫోన్ చేశాను, ఎక్కువ ఉన్నాయి వస్తారేమో అని. కాకపోతే ఫోన్ చేసినా తను ఇంకా వేరే చెప్పేసరికి నేను సరేలే ఎందుకని ఏం చెప్పలేదు. అక్కడికి అడిగాడు, ఏమై ఏమైంది రావాలా ఇంటికంటే ఏం లేదులే అని చెప్పేశాను. ఫోన్ పెట్టిన పది నిమిషాలకి ఇంటికి వచ్చేసాడు అనమాట. ఇంక ఇంటికి వచ్చి చూస్తే ఫుల్ పెయిన్స్ అని పడుకున్నాను. ఇంకా తర్వాత తనే ట్యాబ్లెట్ ఇచ్చి వాటర్ ఇస్తే వేసేసుకొని పడుకున్నాక ఒక అరగంట కొంచెం రిలీఫ్ అయింది అనమాట. ఇంక ఇవి వచ్చేసి ఊర్లో మొన్న పండగ వెళ్ళినప్పుడు బట్టలు అక్కడే ఉండే. ఇంక ఈరోజు మా ఆయన సగం దూరం వెళ్ళి మా నాయన వచ్చిండే అనమాట. పుట్టగొడుగులు తీసుకొచ్చాడు, ఉన్నాయి మా ఇచ్చి పంపిస్తాను రమ్మను అంటే వీణ సగం వరకు వెళ్తే ఎలాగో బట్టలు ఉండే అనేసి ఆ బట్టలు కూడా తీసుకురా అని చెప్పేశాను. ఆ బ్యాగ్లో అవి బట్టలు అనమాట, పిల్లలవి, నావి పిల్లలు బట్టలు ఉన్నాయి దాంట్లో. ఆ రోజు తీసుకెళ్ళేటప్పుడు రెండు బ్యాగులు అయితే వచ్చేటప్పుడు మూడు బ్యాగులు అయ్యాయి. ఇంకా పట్టుకోరావడానికి లేదు అనేసి ఒక బ్యాగ్ అక్కడే పెట్టేసి ఈరోజు తీసుకొచ్చామన్నమాట. ఇంక ఇదిగోండి పుట్టగొడుగులు ఇన్ని అయితే ఉన్నాయి. కొన్ని మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళకి ఇచ్చాము, కొన్ని మేము వండుకోవాలి. ఈరోజు వండలేదు చెప్పాను కదా, పప్పు ఉంది, బీన్స్ తాలింపు ఉంది అనేసి ఏం చేయలేదన్నమాట. నెక్స్ట్ డే చేద్దామనేసి నీట్గా అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత రోజు చేయాలి ఇది. ఇవి రెండు రకాలు ఉంటాయండి దీంట్లో, నాకు ఇప్పుడే తెలుసు అనమాట. ఇంతకుముందు చూపించిన ఒక రకంగా ఉండే. వీటి పేరు వచ్చేసి భీమ్ పుట్టగొడుగులు అంటారంట, అమ్మ చెప్పిందనమాట. ఇవి తొందరగానే ఉడుకుతాయి, అవి కొంచెం టైం పడుతుంది, ఇవి కొంచెం తొందరగానే ఉడుకుతాయి అమ్మ అని చెప్పింది అనమాట అమ్మ. ఎన్ని పంపించారు, చాలానే ఉన్నాయి చూడండి. మా ఆయన అసలు ఎప్పుడు తినలేదంట పెళ్ళి కాకముందు. పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అంటే ఇంతకుముందు తెచ్చినప్పుడు పెద్దగా తినకుంటుండే, కానీ ఇప్పుడు ఈ సంవత్సరంలో రెండోసారి ఇది. ఫస్ట్ సారి తెచ్చినప్పుడు తిన్నాడు బాగానే, ఈసారి ఇంకెప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని అడుగుతా ఉన్నాడు అనమాట. ఇవి పిచ్చివి కాదు, ఇవి అడవిలో దొరికేవన్నమాట. మా నాన్న వాళ్ళ పొలాలు అడవికి దగ్గరలో ఉంటాయి. ఇంకా తెచ్చిన ప్రతిసారి ఒకసారైనా నాకు పంపిస్తారని చెప్పాను కదా, ఈ సంవత్సరం ఇది రెండోసారి అనమాట. ఇదిగోండి నీట్గా ఇలా పిల్లలు హోంవర్క్ రాసుకుంటుంటే ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నా కట్ చేసి పెట్టుకుంటున్నాను. చేతితో తుంచినా తిరిగిపోతాయి అనమాట. ఇదిగోండి పిల్లలు అయితే హోంవర్క్ రాసుకుంటున్నారు, ఇంకా పెద్దోడు రాలేదనమాట. ఇంకా తర్వాత ఇవన్నీ నీట్గా కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇవన్నీ ఇలా బాక్స్ నిండా అయిపోయాయి అనమాట. ఇన్ని అయిపోయాయి ఒలిస్తే నెక్స్ట్ డే చేస్తాను ఇవి. ఇంకా చపాతీ అయితే చేసేసి ఇంకా నా వల్ల కాలేదని పడుకుండిపోయాను అనమాట. ఇదిగోండి ఈ బాక్స్ నిండా అయిపోయాయి చూడండి, ఎన్ని ఉన్నాయి అనమాట. వండితే కూడా బాగానే అవుతాయి ఇవి. నెక్స్ట్ డే ఖచ్చితంగా నెక్స్ట్ డే మార్నింగ్ దోశనే చేసేస్తాను, లేదా పొంగనాలు వేస్తాను. ఇంకా మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ ఖచ్చితంగా చేస్తాను అనమాట. ఇది రొట్టెలోకి అయితేనే బాగుంటుంది, కాకపోతే రొట్టె పిండి అయిపోయింది అనమాట. జొన్న పట్టించాలి, జొన్నలు చేసి ఇంకా టైం లేదనమాట. ఇంకా చపాతీనే చేసేస్తాను. ఇదిగోండి మధ్యాహ్నం చేసిన అన్నం పప్పు ఫ్రై అన్నీ ఉండే అనమాట. ఇంకా బాబుగాడికి మమ్మీ నేను నేర్చుకున్నాను ఒకసారి అడుగు మమ్మీ అంటే, ఇంకా పని చేసుకుంటేనే ఇక్కడ బాబునైతే అడుగుతా ఉన్నాను question and answers. Next day వచ్చేసి వీళ్ళకి సిబిటీ టెస్ట్ ఉందన్నమాట, దానికోసము. తర్వాత బాబు మొన్న స్కూల్ వెళ్ళలేదు కదా టూ డేస్, ఫీవర్ వచ్చినప్పుడు మండే ట్యూస్డే, అప్పుడు పెండింగ్ ఉండే అనమాట క్లాస్ వర్క్స్ వచ్చేసి.
ఒకటి బాబు గారు రాసుకుంటున్నాడు, ఇంకొకటి నేను రాసిస్తానులే ఇవ్వు నాని అని నేను రాసిస్తా ఉన్నాను. వాళ్ళ ఫ్రెండ్ తెచ్చుకున్నాను అనమాట. బుక్స్ వచ్చేసి పెండింగ్ క్లాస్ వర్క్స్ అనమాట ఇవి. హోంవర్క్ మాత్రం నేను ఎప్పుడు రాసేవాను, తనే రాసుకుంటాడు. సిడబ్ల్యూ కదా ఏం కాదులే అనేసి రాసిస్తున్నాను అనమాట. నా రైటింగ్ కొంచెం బాగానే ఉంది అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇటాలిక్ హ్యాండ్ రైటింగ్ ఉంటుంది అనమాట వీళ్ళకి. స్టడీ ఎంత ఇంపార్టెంటో వీళ్ళ స్కూల్లో రైటింగ్ కూడా అంత ఇంపార్టెంట్ ఇస్తారనమాట. వీళ్ళ రాసి చూసి నాకు కూడా అదే అలవాటు అయిపోయింది. ఇంకా బాబుకైతే రాసిస్తూ ఉన్నాను. చెప్పాను కదా హోంవర్క్ బుక్స్ అయితే అసలు ఎప్పుడు రాసాను వాళ్ళే రాసుకోవాలి. ఇంకా సిడబ్ల్యూ ఏం కాదనమాట, ఏమన్నారులే అనేసి నేను రాసిస్తూ ఉన్నాను. పెండింగ్ చాలా ఉండే, టూ డేస్ కదా క్లాసెస్ మెయిన్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాయి, దానికోసం రాసిస్తూ ఉన్నాను. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you.